Hi, welcome to Kidzeee T V.
Hello పిల్లలు, ఈ వీడియోలో మనము ప్రాసపదాల గురించి తెలుసుకుందాం. ప్రాసపదాలు అంటే పదాలు లేదా శబ్దాల ముగింపు ఒకేలా ఉండడం. కొన్ని ఉదాహరణలను ఇప్పుడు చూద్దాం. ఓకేనా? Let's start the video. ఉతకడం, నడవడం, చదవడం, తడవడం, అడగడం, బతకడం, జరపడం, ముయ్యడం, తెరవడం, వేసుకోవడం, ఎండ, బండ, అండ, కండ, ఉండ, దండ. ఇంకా కొన్ని ఉదాహరణలను తెలుసుకుందాం. ఓకేనా? దైవము, అందము, నష్టము, పంట, ఉంట, వంట, తంట, గంట, జంట, మంట, కారం, వరం, తరం, నరం, జరం, సరం, గరం, శరం, మర, ఎర. పిల్లలు, మీకు అర్థమవుతుందా? మీరు కూడా నాతో పాటే పలకండి. ఓకేనా? అవసరమైతే బుక్లో కూడా రాసుకోండి. ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. చీర, కూర, తేర, తార, నార, బార, తామర, ఇతర, జాతర, పాతర, మకర, వానర, ఉత్తర, పడమర, కడుగు, అడుగు, గొడుగు. చూశారు కదా పిల్లలు, పదాల ముగింపు అన్నీ ఒకేలా ఉన్నాయి. వీటినే ప్రాసపదాలు అంటారు. మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.